METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. జనని హాస్పిటల్స్ ద్వారా పేదలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని చైర్మన్ డాక్టర్ రాజా అన్నారు. వారు మాట్లాడుతూ ములుగు జిల్లా కేంద్రంలో గత 3 సంవత్సరాలుగా అతి తక్కువ ఫీజుతో కార్పొరేట్ స్థాయిలో రోగులకు వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. అలాగే ములుగు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఆరోగ్య శిబిరాల ద్వారా ఉచిత పరీక్షలు, మందులు అందిస్తున్నామన్నారు. అలాగే జనని ఆసుపత్రిలో పిల్లల వైద్య సేవలతో పాటు శ్రావణ్ కుమార్ జనరల్ ఫిజిషియన్ సేవలు కూడా అందుబాటు ధరలో ఉన్నాయన్నారు. ఈ ఆసుపత్రిలో 10 బెడ్స్, ల్యాబ్స్, మెడికల్ షాప్ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. కావున ప్రజలు మా ఆసుపత్రి వైద్య సేవలు పొందాలన్నారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ రాజా, చిన్నపిల్లల స్పెషలిస్ట్ని. వెనుకబడ్డ ప్రాంతమైన ములుగు జిల్లాలో జనని హాస్పిటల్ పేరుతోటి గత 3 సంవత్సరాలుగా 24 గంటల వైద్య సహాయం ఇప్పిస్తున్నాము. ఇక్కడ పిల్లల సేవలే కాకుండా జనరల్ ఫిజిషియన్ సేవలు కూడా అందుబాటులోకి తెచ్చాము. OP, IP services, lab facilities, medicines ప్రతి ఒక్కటి ఇక్కడ లభించును. 24 గంటల వైద్య సదుపాయం దొరుకును. ప్రత్యేకంగా సీజనల్ వ్యాధులు, బీపీ, షుగరు, పిల్లల్లో ఎదుగుదల లోపము, జెనెటికల్ ప్రాబ్లంకి సంబంధించి ఏ ప్రాబ్లం అయినా ఇక్కడ చూడబడును. ఆరోగ్యమే మహాభాగ్యం అనే నానుడితోటి ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా వాళ్ళకి సేవ చేసే అదృష్టం మాకు దొరికినందుకు సంతోషిస్తున్నాము. అందుబాటులో ఉన్న వైద్య సేవల్ని వినియోగించుకోవాలని ములుగు ప్రాంత ప్రజలకు విన్నవించుకుంటున్నాము. అన్ని రకాల పండ్లు, ఒకటే కాదు, సీజనల్ ఫ్రూట్స్ అన్ని ప్రతిదీ పెట్టచ్చు. జ్వరం వచ్చినప్పుడల్లా బాగా ఎక్కువ వస్తుందా?
హాస్టల్లో ఉన్నా సరే.
పరిస్థితుల్లో మా దగ్గరికి వస్తే మా సేవలను మీరు పొందవచ్చు. నేను డాక్టర్ మార్తా శ్రవణ్ కుమార్, ఎండి, జనరల్ ఫిజిషియన్గా జనని హాస్పిటల్లో సేవలు అందిస్తున్నాను. గత 6 నెలలుగా జనని హాస్పిటల్లో సేవలు అందిస్తున్నాను. సీజన్లో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. వాటి నుండి ప్రజలు వాటి బారిన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి చుట్టూ నీటిని నిల్వ కాకుండా చూసుకోవాలి. ఏదైనా సిమ్టమ్స్, జ్వరం కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, ఒంటి మీద మచ్చలు అవ్వడము అలా జరిగితే వచ్చి ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని త్వరగా ట్రీట్మెంట్ తీసుకుంటే వ్యాధి ముదరకుండా చేయవచ్చు. సరిపోద్దా?